యోగ వాసిష్టం కథల్లో ఈరోజు బ్రహ్మములో అవిద్య ఎట్లా అనే మకుటంతో విషయాన్ని తెలుసుకుంటున్నాం. శ్రీరాముడు అడుగుతున్నాడు వశిష్ఠుల వారిని, ఓ బ్రహ్మజ్ఞ, జ్ఞానం దృఢపడటం కోసం మళ్ళీ అడుగుతున్నాను. అంతా పొందాను జ్ఞానం, కానీ మళ్ళీ దృఢపడాలి అంటే కొత్తగా ఏదైనా ఒక లెక్క చేసామనుకోండి, అది లేకపోతే కొత్తగా ఒక పాఠం చదివామనుకోండి, ఆ పాఠం గుర్తుంటుంది. అప్పుడు మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటే కానీ నిద్రలో లేపినా చెప్పగలిగిన స్థితి వస్తుంది అప్పుడు, లేకపోతే రాదు. అందుకని వచ్చిందని ఊరుకుంటే మర్చిపోతాం కదా. అందుకని జ్ఞానం వచ్చింది ఆయనకి ఇంత బోధ చేసిన తర్వాత, ఆత్మతత్వాన్ని అంతా చెప్పిన తర్వాత. అయినా ఇప్పుడు ఏమంటున్నాడంటే దృఢపడటం కోసం అడుగుతున్నాను ఓ మహానుభావ అని వశిష్ఠులు అడుగుతున్నాడు. దృఢపడటం కోసమే అడుగుతున్నాను అని చెప్పాడు. బ్రహ్మ వస్తువు అంటే బ్రహ్మం అనే అసలు వస్తువే కాదు, బ్రహ్మమే అంతే. బ్రహ్మం వస్తువు అని ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం అంతే. ఆ బ్రహ్మ వస్తువు దేశ కాల కారణాలు లేనిది, వికారాలు లేనిది కదా అనుకునేది మనం. దేశం దానికి అంటే ఈ ప్రాంతం ఆ ప్రాంతం లేదు, అంతటా ఉంది అని. కాలం లేదు దానికి, భూత భవిష్యత్ వర్తమాన కాలంలోనూ ఉంది. కారణాలు ఏమీ లేవు దానికి. మనకు కారణం ఉంది, మనం చేసుకున్న పాపపుణ్యాలు అనుభవించడానికి ఈ దేహాన్ని ధరించాం కాబట్టి మనకు కారణం ఉంది. ఆయనకి ఏ కారణం లేదు బ్రహ్మ వస్తువుకి. వికారాలు లేవు. మనకి వికారాలు ఉన్నాయి, చిన్నతనంలో బాల్యం, ఆ తర్వాత ముసలితనం, మధ్యలో కుమారత్వం, అలా యవ్వనం, ఇవన్నీ వికారాలు. దేహం ఎప్పుడు వికారం పొందుతూనే ఉంటుంది కదా, అలా ప్రపంచం మార్పు చెందుతూ వికారం పొందుతూనే ఉంటుంది కదా. అలాంటి వికారాలు కూడా లేవు బ్రహ్మం అనే వస్తువుకి. మరి దేశం లేదు, కాలం లేదు, కారణాలు లేవు, వికారాలు లేవు. అయినా భావము అభావ రూపంతో మరి ప్రకాశిస్తోంది ఎందుకని? మళ్ళీ రెండు భావాలు. భావం అంటే భావన అంటే ఇక్కడ ఏదో ఒక ఆలోచన, అభావం ఆలోచన లేకుండా, ఆలోచనలతో కూడి ఉంటుంది, ఆలోచనతో లేక ఉంటుంది ఈ బ్రహ్మం అనేది. అది ఎలా ప్రకాశిస్తుంది అట్లా అని అడుగుతున్నాడు. మరి ఒకటిగానే ఉండాలి కదా, కానీ అభావ భావ స్థితిలో ఎలా ప్రకాశిస్తోంది అని అడిగాడు అనమాట. అప్పుడు వశిష్ఠుల వారు చెప్తున్నాడు, వత్స, పాలు పెరుగుగా అవటం మొదలైన వాటిల్లో కలిగే మార్పే వికారం. పాలు పెరుగుగా మారుతుంది తోడేస్తే, అది మనకు తెలుసు. అంటే రూపం మారుతుంది కదా, అందుకనే దాన్ని ఇంకో పేరుతో పిలుస్తున్నాం, రూపం మారింది కాబట్టి పెరుగు అంటున్నాం. గడ్డగట్టి రుచి కూడా మారుతుంది కాబట్టి అదే వికారం చెందటం, అదే మార్పు చెందటం. వికారము పరిణామం రెండు రకాలుగాను చెప్పబడుతుంది అది. మరి పెరుగు మళ్ళీ పాలుగా మారుతుందా అంటే మారలేదు. కానీ జగత్తు బ్రహ్మము అలా కాదన్నమాట. జగత్తులో ఆది మధ్య అంతాలలో బ్రహ్మమే ఉంటుంది. పాలు పెరుగైన తర్వాత పెరుగులోకి పాలు ఉండవు, మళ్ళీ పా పెరుగు పాలులాగా మారలేదు. కానీ జగత్తు బ్రహ్మం అలా కాదన్నమాట. జగత్తులో మొదట్లోనూ మధ్యలోను చివరిలో కూడా బ్రహ్మమే ఉంటుంది. అది అది మారదు. మరి బ్రహ్మం ఎక్కడ మారుతుంది? మారదు. ఇవాళ చిన్నప్పుడు నేను అని పిలిచి నేనని చెప్పుకుంటాం, మధ్య వయసులో నేను అని చెప్పుకుంటాం, తర్వాత ముసలితనంలోనూ నేను అనే చెప్పుకుంటాం. అలాగే అందరూ కూడా నేను నేను అని చెప్తారు. అదే అందుకు సర్వనామం అని చెప్పుకుంటాం మనం వ్యాకరణంలో. ఇది ప్రతి వ్యక్తి, స్త్రీ ఏమిటి పురుషుడేమిటి, ఏ జీవి అయినా సరే నేను అనే భావంతో, అహం నేను అనే భావంతోనే. అంటే ఆ నేను ఎప్పుడైనా మారిందా? మారలేదు. అంటే రూపాలు ఉన్నాయి, ఈ రూపాలు ఉన్నా కూడా రూపాలన్నిటిలో కూడా నేనుగానే భాషిస్తూ ఉన్నాను అన్నమాట. అందుకని పాలు పెరుగైన తర్వాత రూపం మారి పరిణామం మారి, అలాగే ఆ పాలు ద్రవ పదార్థంగా ఉంటే పెరుగు గడ్డలాగా ఉండి ఒక ఘన రూపంలో ఉంటుంది. అలా కాకుండా జగత్తు బ్రహ్మం అలా కాదన్నమాట. ఇక ఆది మధ్య అంతాల్లో కూడా అన్ని సమయాల్లోనూ ఆ బ్రహ్మమే ఉంటుంది. బయటకు అలా కనపడుతుంది కానీ లోపల అసలు వస్తువు అలాగే ఉండిపోతుంది, అది మారదు. కనుక ఇదంతా నిర్మలమైన బ్రహ్మమే. కాబట్టి ఇందులో ఏమీ దోషం లేదు, అంతా మలినం అంటూ లేదు, నిర్మలమైనటువంటి బ్రహ్మమే ఇదంతా కూడా. పాలల్లో ఉండే వికారం బ్రహ్మంలో ఉండదన్నమాట. మరి అందుకనే ప్రహ్లాదుడు ఆ స్థితిలో ఉన్నాడు కాబట్టే, అన్నిటిలో అలా బ్రహ్మాన్ని చూచాడు కాబట్టే ఆయనకి ఎన్ని రకాలుగా ద్వైతీభావంతో ఉండి ఇది వేరు అది వేరు, ఈ కత్తితో నరికేయచ్చు, ఈ విషంతో చంపేయచ్చు అనుకున్నటువంటి, లేకపోతే ఏనుగుతో తొక్కించాను, ఏనుగు పెద్దది మనిషి చిన్నోడు, ఓ తొక్కు తొక్కితే అందులోంచి ఆ పొట్టలో నుంచి అన్నీ బయటకు వచ్చేస్తాయి, చచ్చిపోతాడు అనుకున్నాడు కదా. ఆయన అనుకోలే ప్రహ్లాదుడు, కంసుడు అనుకున్నాడు, ఇది ఆ హిరణ్య కశిపుడు అనుకున్నాడు కానీ ప్రహ్లాదుడు అనుకోలే. ప్రహ్లాదుడు అంతా బ్రహ్మమయంగానే చూశాడు కాబట్టి నారాయణమయంగానే ఆయనకి ఏమీ అవ్వలేదు. కాబట్టి వికారం అనేది లేదు, మన చూపులో ఉంది ఆ వికారం అంతే. అప్పుడు శ్రీరాముడు ఇలా చెప్పాడనమాట వశిష్ఠుడు రాముల వారికి. అంటే బ్రహ్మజ్ఞానం దృఢపడటం కోసం మళ్ళీ అడుగుతున్నాను, బ్రహ్మ వస్తువు దేశకాల కారణాలు లేనిది, వికారాలు లేనిది అయ్యుంటే కూడా భావ అభావాలతో ఎలా ప్రకాశిస్తోంది అంటే, పాలు పెరుగుని ఉదాహరణ తీసుకుని అది రూపాంతరం చెందితే మళ్ళీ మొదటి స్థితికి రాలేదు. కానీ బ్రహ్మ అట్లా కాదు, జగత్తు బ్రహ్మం అంతా ఒకటే, ఇది నిర్మలమైనదే, అన్ని రూపాల్లో ఉన్న అన్ని రూపాలలోనూ ఆ బ్రహ్మమే భాసిస్తున్నాడు అని చెప్పాడు అనమాట. కాబట్టి బ్రహ్మంలో వికారం ఏమీ లేదు అని చెప్పాడు వశిష్ఠుల వారు. అప్పుడు మళ్ళీ శ్రీరాముడు అంటున్నాడు, పరిపూర్ణం నిర్మలం అయిన బ్రహ్మంలో బుద్ధిజాడ్యం అనతగిన అవిద్య ఎక్కడి నుంచి వచ్చింది? మరి అంతా బ్రహ్మమే అంటున్నావు, మరి అవిద్య ఉంటుంది ఈ జీవుల్లో, ఆ జాడ్యం ఎట్టా వచ్చింది ఇక్కడ?
అని మళ్ళీ ప్రశ్నించాడు రాముల వారు. అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నారు, బ్రహ్మతత్వం ఒక్కటే భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో వెలిసి ఉంటుంది. అది ఒక్కటే అన్ని కాలాల్లోనూ ఉంటుంది. అది అనాది, అనంతం, అవిద్య అనేది లేదు. అది నిన్న ఇవాళ ఉంది, అది ఎప్పటి నుంచో ఉంది, అనాది, దానికి ఆది అంటూ లేదు. అలాగే ఇక్కడ అక్కడ ఉందా అంటే కాదు, అనంతం, అన్ని చోట్ల అదే ఉంది. అలాగే అవిద్య ఉందా అంటే బ్రహ్మంలో అవిద్య లేదు. ఇది బ్రహ్మం అని ఉపదేశించేటప్పుడు మాత్రం ఇది బ్రహ్మం అని రెండుగా చెబుతాం. ఇది బ్రహ్మం అంటే అది బ్రహ్మం కాదనే కదా, అంటే ఉపదేశానికి మాత్రమే ఉపయోగిస్తాం అది అని రెండుగా చెప్పటం ఉపదేశ సౌలభ్యం కోసమే. అవిద్య కేవలం నామ మాత్రమే. ఇది ఇది అవిద్య అని ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే మనకి అసలు స్థితిలో లేం కాబట్టి, మన వాస్తవ స్వరూప స్థితిలో లేము కాబట్టి అవిద్య అని చెప్తున్నాం. అవిద్య కేవలం నామ మాత్రమే. ఇది లేనిదైన అవిద్య ఎలా సత్యమవుతుంది, ఎలా ఉదయిస్తుంది? కాబట్టి ఇది అవిద్య, ఇది బ్రహ్మమని మనం ఊరికనే తెలియచెప్పటానికి, మనుషులకి జ్ఞానం లేని వాళ్ళకి చెప్పటానికి మనం ఇది అని బ్రహ్మమని చెప్తున్నాం, రెండుగా చెప్తున్నాం. కానీ వాస్తవంగా ఉపదేశ సౌలభ్యం కోసం చెప్పింది కానీ ఇది వాస్తవంగా అక్కడ ఏమీ లేదు, అదంతా అవిద్య నామాత్రంగానే. కాబట్టి లే అవిద్య అంటూ అక్కడ లేదు కదా, మరి అది ఇంకా లేనప్పుడు అది సత్యం ఎట్లా అవుతుంది అంటే బుద్ధి జాడ్యం ఎలా సత్యం అవుతుంది, అది ఎట్లా ఉదయిస్తుంది? అప్పుడు రాముడు మళ్ళీ అన్నాడు. అంటే రాముల వారికి ప్రశ్నకి ప్రశ్నగానే మళ్ళీ వశిష్ఠుల వారు సమాధానం చెబితే రాములు అంటున్నారు, ప్రభు మీరు ఉపశమ ప్రకరణంలో అవిద్యని విచారించడం గురించి చెప్పారు, ఆ విషయాన్ని మళ్ళీ ఒకసారి చెప్పండి అన్నాడు. మరి మనకి ప్రకరణాలు ఇప్పుడు ఆరో ప్రకరణం చదువుకుంటున్నాం, నిర్వాణ ప్రకరణం అని. ఇంతకుముందు మొట్ట మొదట్లో ఈ యోగ వాసిష్ఠ కథల్లో మనం వైరాగ్య ప్రకరణాన్ని గురించి, ముముక్షు ప్రకరణాన్ని గురించి, మమ తర్వాత ఉత్పత్తి ప్రకరణము, స్థితి ప్రకరణము, ఉపశమ ప్రకరణం అనే ఐదు ప్రకరణాల గురించి తెలుసుకున్నాం. ఆ ఉపశమ ప్రకరణంలో మీరు అవిద్యను గురించి విచారించడం అవిద్యను విచారించడం గురించి చెప్పారు కదా, అది ఒకసారి మళ్ళీ ఇప్పుడు చెప్పండి అన్నాడు. అంటే మళ్ళీ ఆ దృఢపడటం కోసం, ఉన్న జ్ఞానం దృఢపడటం కోసం. అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నాడు, ఓ రఘుకుల రత్నమా, నీవు అప్పుడు అజ్ఞాన దశలో ఉండటం వల్ల నీకు అలా కల్పించి చెప్పవలసి వచ్చింది. మనం ఏ ఉదాహరణ తీసుకున్నా ఆ ఉదాహరణలన్నీ ఎలాంటివంటే ఆ భగవతత్వాన్ని మనకు అర్థం చేసుకోవటానికి వీలుగా అవి కొంతవరకు ఉపయోగిస్తాయి. అలా పోనీ ఏదో భగవంతుడు ఆకాశంలో అంతా ఆవరించి ఉన్నాడు అని చెప్పామనుకోండి, అప్పుడు ఆకాశమే భగవంతుడా అంటే కాదు, ఇంకా మూడు మూడు ధర్మాలు ఉన్నాయి. కానీ ఆకాశానికి ధర్మం ఏంటంటే అంతా ఆవరించి ఉండటం, అదొకటే దాని ధర్మం, మిగతా ధర్మాలు దానికి లేవు కదా.
మిగతా లక్షణాలు. కానీ పరబ్రహ్మకు అన్ని లక్షణాలు ఉన్నాయి కదా. మనం ప్ర ఈ జగత్తులో ఉన్నటువంటి ఒక్కొక్క దానికి ఉన్న లక్షణాలన్నిటికీ అన్నిటి సమిష్టి రూపమే పరబ్రహ్మ కదా. పరబ్రహ్మలో లేనిదేది లేదు కదా. అందుకని ఏదైనా ఒక ఉదాహరణ చెప్పుకున్నామంటే ఆ ఉదాహరణ మనకు అర్థం అవటం కోసమే కానీ, అసలు పరతత్వం అర్థం అవటం కోసమే కానీ అది పూర్తిగా పరతత్వం కాదు. పరతత్వం మన అర్థం అవటం కోసం ఆ ఉదాహరణని ఆ సమయంలో చెప్పుకోవడం జరుగుతుందన్నమాట. ఇక నువ్వు ఆ ఉపశమ ప్రకరణం చెప్పేటప్పుడు అవిద్యని విచారించడం గురించి చెప్పాం కదా. అప్పుడు నీకు జ్ఞాన దశ లేదు, అజ్ఞాన దశలో ఉన్నావు. అందుకని అవన్నీ కల్పించి చెప్పాం. ఇప్పుడు నీవు ప్రబోధాన్ని పొందావు, ఆత్మతత్వాన్ని పూర్తిగా తెలుసుకున్నావు. కాబట్టి ఇప్పుడు అవన్నీ నీకు చెప్పక్కర్లేదు. అవిద్య, జీవుడు మొదలైనవన్నీ కల్పనలే. ఇప్పుడు మరి అన్నీ కల్పనలే అని అంటే గవాలను మనకేం గుర్తొస్తుంది? మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే తెర మీద బొమ్మలు ఆడితే ఆ బొమ్మలన్నీ కల్పనలే కదా. అందులో నాయకుడు ఉంటాడు, ప్రతి నాయకుడు ఉంటాడు, సహాయ నటులు ఉంటారు, అందరూ ఉంటారు. అసలు దర్శకుడు వెనకాల ఉంటాడు, ముందు పాత్ర హాస్య నటులు ఉంటారు, స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు, సంసారాన్ని గురించిన కథ ఉంటుంది. చివరికి అంతా పోయి ఏముంటుంది అక్కడ? తెరే ఉంటుంది. ఆ తెర శాశ్వతం, ఏది మిగతా బొమ్మలతో పోల్చుకుంటే. కానీ తెర శాశ్వతం కాబట్టి భగవంతుడు తెర అన్నే కాదు, తెర ఆ శాశ్వతత్వాన్ని గురించి చెప్పడం కోసం తెరని ఉదాహరణగా ఆ కాస్త వాడుకున్నాం అంతే. అలా ఇప్పుడు నీకు ఇవన్నీ చెప్పాల్సిన అక్కర్లేదు. అవిద్య, జీవుడు మొదలన్నీ కల్పనలే. ఆ కల్ప సినిమా చూస్తే అంత కల్పితమైనటువంటి దాన్ని మనం తెర మీద ఎలా చూసామో ఇక్కడ కూడా ఇవన్నీ కల్పనలే. అజ్ఞానులకు బోధించడం కోసం పండితులు ఇవన్నీ కల్పించారనమాట. మనం చదువుకున్న విద్య అంతా వేద విద్య ఏంటి, ఇంకోటి ఏంటి, ఇంకోటి ఏంటి, ఏ శాస్త్రమైనా అంతే. అవన్నీ మనకి అంటే తెలియని మనకి తెలుసుకోవటం కోసం బోధించబడ్డాయి, కల్పించి చెప్పారన్నమాట పెద్దలు. అజ్ఞానులకు బోధించడం కోసం పండితులు కల్పించారు. మనస్సు అజ్ఞానంలో ఉన్నప్పుడు శాస్త్రోక్తమైన అవిద్యని ఉపదేశించవలసి ఉంటుంది. అది కూడా అంతా అవిద్యే. వాస్తవంగా ఇదంతా విద్య కాదు, ఇదంతా కూడా అవిద్యే. కానీ మనం అజ్ఞానంలో ఉన్నప్పుడు ఈ అవిద్యని మనం తెలుసుకో ఉంటే కానీ, శాస్త్రోక్తమైన ఈ అవిద్యని తెలుసుకుంటే కానీ మనలో ఉన్న అజ్ఞానం పోదు. అప్పుడు మరి అజ్ఞానం తొలగటానికి ఆ విద్యని చెప్పవలసి వస్తుందన్నమాట. అలా కాక వంద రకాల ఇతర ఉపాయాలు ఉపయో ఉపాయాలు ప్రయోగించిన అజ్ఞానాన్ని నశింపజేయలేము.
ఇందాక మరి ఒక ఉదాహరణ చెప్పుకున్నాం, అక్కడ పాలు పెరుగు అని. పాలలో ఉన్నది పరమాత్మే, పెరుగులో ఉన్నది పరమాత్మే, రూపాంతరం చెందిన ఆ వస్తువు అని మనకు కనపడుతుంది కానీ రెండింటిలో ఉన్నది వాస్తవంగా అయితే పరమాత్మే అని చెప్పుకున్నాం. అయితే బాహ్యంగా పాలు మళ్ళీ పెరుగు పాలుగా మారలేవు కాబట్టి, కానీ ఈ జగత్తంతా బ్రహ్మే ఉన్నాడు కానీ జగత్తు బ్రహ్మము అంతా ఇక్కడ ఒకటే అని చెప్పుకున్నాం. అక్కడ పాలు పెరుగు మాత్రం ఒకటి కావు అని చెప్పుకున్నాం. అంటే ఆ ఉదాహరణ కొంతవరకే మనకి ఉపయోగపడుతుంది, రూపాంతరం చెందటం వరకే ఉపయోగపడుతుంది అంతే. ఆ తర్వాత రా అది ఉపయోగపడుతుంది. ఇంకొక ఉదాహరణ వెళ్ళి చెప్పుకోవాల్సింది. అలా అనేక ఉదాహరణలు కల్పించి ఆ ఉదాహరణలన్నీ కూడా ఈ జీవితంలో ఈ జగత్తులో మనకు తారసపడేవే అవుతాయి. లేకపోతే తారసపడనివైతే మనకు అర్థం కాదు కదా. కాబట్టి తారసపడే ఉదాహరణలే మనకు గురువులు చెప్పి మనలోని అజ్ఞానాన్ని పోగొడుతూ ఉంటారన్నమాట. కాబట్టి ఎన్ని రకాల ఉప ఉపాయాలు ఉపయోగించినా జ్ఞానాన్ని నశింపచేయలేం. ఉదాహరణ, జీవుణ్ణి యుక్తుల ద్వారా బోధించి ఆత్మదాకా తీసుకువెళ్ళాలి, దానితో కలపవచ్చు. ఆత్మదాకా ఎలా తీసుకెళ్ళాలంటే ఇలా యుక్తిగా ఆయనకి ఆ భగవత్తత్వము అలవడేటట్లుగా, భగవత్తత్వము బోధపడేటట్లుగా, ఉన్న జ్ఞానం తొలగేటట్లుగా నెమ్మదిగా జీవుణ్ణి ఆ ఉదాహరణతోటి తీసుకెళ్తాం. ఆ తర్వాత ఎక్కడ దాకా తీసుకెళ్తాం? ఆత్మ దాకా తీసుకెళ్తాం. ఆ తర్వాత ఆత్మలో లయం చేర్చు కూడా, అంటే అజ్ఞానం తొలగిపోతుంది అనమాట. ఇవన్నీ అజ్ఞానం తొలగటం కోసమే. ఒకవేళ శాంతం అజ్ఞానంగానే ఉన్నాడు, ఈ ఉష ఉదాహరణ చెప్పలేదు, వాడికి ఏ ఉదాహరణ చెప్పకుండా ఏమయ్యే ఏమీ లేదా అంతా సర్వం బ్రహ్మమే అన్నాడు అనుకో, అన్నని చెప్పామనుకోండి, అప్పుడు ఏమైంది? శిలని మిత్రుడు అని భావించి తన దుఃఖాన్ని చెప్పుకోవటమే అవుతుంది. అది అట్లాంటి వాడికి చెప్పామనుకోండి ఏమవుతుంది? శిల కూడా తన మిత్రుడే, మరి అంతా పరమాత్మే కదా, కాబట్టి శిల కూడా పరమాత్మే కాబట్టి ఆ పరమాత్మ శిల రూపంలో ఉన్న పరమాత్మ చెప్పుకుంటే దుఃఖాన్ని ఏమైనా తీరుతుందా? తీరదు. కాబట్టి అజ్ఞానికి బోధించేటప్పుడు ఈ ఉదాహరణలు అవసరమవుతాయి. ఆ తర్వాత అతనిని ఆత్మదాకా తీసుకువెళ్ళి దాంతో లయం చేయటానికి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి మూఢుడికి చెప్తే ఉపయోగం లేదు. మూఢుడు యుక్తి వల్ల, కాబట్టి మూఢుడు యుక్తి వల్ల మారతాడు, అంతేగాని సత్యం చెబితే తెలుసుకోలేడు. అందుకని యుక్తి ఉండాలి వాళ్ళకి చెప్పేటప్పుడు. అందుకనే గురువులందరూ అనేక విషయాలు అనేక రకాల ఉదాహరణలు వాళ్ళ స్థాయిలకు తగ్గట్టు వాళ్ళకి చెప్పి వాళ్ళలో అజ్ఞానాన్ని పోగొడతారన్నమాట. మరి మూఢుడికేమో యుక్తి వల్ల బోధ జరుగుతుంది, మరి ప్రాజ్ఞుడికి తత్వం వల్ల ప్రబోధం చెందుతాడు.
అరే ఇదంతా ఆపి వ్యాపించి ఉంది పరమాత్మ అంటే కాస్త వివేకం గలవాడు ఆలోచిస్తాడు, నిజమేనా కాదా? నిజమే, ఎందుకంటే నేను నిద్రపోయినప్పుడు నాకు కల వచ్చింది, అది మేలుకుంటే అది భ్రమాన్ని తెలిసింది. మరి నిద్రలోనూ నేను అన్నీ పొందాను కదా, ఏది అక్కడ రా రాగద్వేషాలన్నీ పొందాను, అన్ని రూపాలు నేనే పొందాను, అలాగే అన్ని అనుభవాలు నేనే పొందాను కదా. మరి లేచి చూసేటప్పటికి ఏమీ లేవే నాలో అంటే అదంతా భ్రమేనే, నిజమే. అలాగే ఈ జీవితం కూడా గురుగారు చెప్తున్నారు కదా వందేళ్ల కలని, నిజమే, ఆలోచించాలి మనం కూడా అని అప్పుడు కాస్త వివేకంతో ఆలోచిస్తాడు. కాబట్టి వివేకికి చెప్పాలి అని. మూఢుడికి చెబితే అవి యుక్తి వల్ల చెప్పాలి. మూఢుడు యుక్తికి యుక్తితోటి అందరినీ మార్చవచ్చు. అందుకనే అనేక ఉదాహరణలు వాళ్ళకి జీవితంలో తారసపడ్డాయి చెప్పి వాళ్ళని మార్చడానికి, మూఢుల్ని మార్చడానికి ప్రయత్నం, అజ్ఞానంలో మార్చడానికి ఉపయోగిస్తాయి. యుక్తితో బోధించకపోతే మూఢుడు ప్రాజ్ఞుడు కాలేడు. నీకు ప్రబోధ కలగనంత వరకు యుక్తి సాయంతో బోధించాను. ఉపశమ ప్రకరణలో మళ్ళీ చెప్పండి అన్నాడు కదా, అందుకని అక్కర్లేదయ్యా, నీవు ఇప్పుడు తత్వాన్ని అంత పూర్తిగా అర్థం చేసుకున్నావు, అందుకే నాకు సందేహాలు ఏమి లేవు అన్నావు, ఇంకా అడగవలసింది ఏమీ లేవు అన్నావు. కాకపోతే పొందిన దాన్ని దృఢపడటం కోసం అడిగావు, అందుకని చెబుతున్నాను. కానీ నీవు ఇప్పుడు మళ్ళీ ఉపశమ ప్రకరణలో ఉదాహరణ అక్కడ చెప్పమన్నావు ఆ విద్యను గురించి, అక్కర్లేదు నాయన అని చెప్పాడు అనమాట. ఇప్పుడు నీకు తత్వాన్ని చెబుతాను అంటే తత్వాన్ని చెబితే అర్థం చేసుకోగల స్థితిలో నువ్వు ఉన్నావు కదా, తత్వం అంటే ఏంటో అర్థమైంది కదా నీకు, కాబట్టి తత్వాన్ని గురించి చెబుతాను విను అంటూ ప్రారంభించాడు వశిష్ఠుల వారు. ఆ తత్వాన్ని గురించి ఆయన ఏం చెబుతారో రేపు తెలుసుకుందాం. స్వస్తి.